కార్మికుల ఐక్యత, పెన్షనర్ సవరణ, పెన్షనర్ సవరణ, పెన్షనర్ సవరణ, ఆవాజ్ వేతన సవరణ, వేతన సవరణ, వేతన సవరణ. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వేతన సవరణ వెంటనే అమలు పరచాలి. వేతన సవరణ, వేతన సవరణ, పెన్షనర్ వేతన సవరణ, పెన్షనర్ వేతన సవరణ, పెన్షనర్ వేతన సవరణ. వైఖరి, ఆవాజ్ దో, ఆవాజ్ దో. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
బిఎస్ఎన్ఎల్లో పెన్షనర్ల వేతన సవరణ, బిఎస్ఎన్ఎల్లో పెన్షనర్ల వేతన సవరణ,
వెంటనే అమలు పరచాలి,
బిఎస్ఎన్ఎల్లో పెన్షనర్ల వేతన సవరణ.
వెంటనే అమలు పరచాలి.
ఆవాజ్ దో, ఆవాజ్ దో. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి, నశించాలి, నశించాలి.
We demand, we demand, we demand our pension revision.
Our pension demand, we demand
We demand, we demand demand.
our pension division, our pension division. ఆవాజ్ దో, ఆవాజ్ దో. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
ఈరోజు దేశవ్యాప్తంగా BSNL పెన్షనర్ల యొక్క అసోసియేషన్స్ అండ్ యూనియన్స్ అన్నీ కలిసి BSNL పెన్షన్ల యొక్క వేతన సవరణ జరగాలి, అట్లాగే BSNL working employees యొక్క వేతన సవరణ జరగాలనే యొక్క ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. దీనికి BSNL working employees మరియు పెన్షనర్ల అసోసియేషన్స్ అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు మేము ధర్నాలో పాల్గొంటున్నాం. దీనికి ప్రధాన కారణం, మరి ఈరోజు జరగడానికి కారణం ఏంటంటే, నిజానికి మాకు 1/10/2007న పెన్షన్ పే సవరణ జరిగింది BSNL ఉన్నప్పుడు. నిజానికి 1/10/2017 నుంచి మూడవ వేతన సవరణ అనేది డ్యూ ఉన్నది. అది ఇంతవరకు ఈరోజు 2024వ సంవత్సరం వచ్చింది. అయినా ఇన్ని సంవత్సరాలుగా ఎలాంటి వేతన సవరణ జరపకుండా, మరీ ముఖ్యంగా లాభాల్లో ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ను ఈ యొక్క గత 10 సంవత్సరాల నుంచి పాలన సాగిస్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ మోడీ ప్రభుత్వము ముఖ్యంగా 4G ఇవ్వకుండా, 5G ఇవ్వకుండా, టెక్నికల్గా అన్ని హంగులు ఉన్నప్పటికీ, మ్యాన్ పవర్ ఉన్నప్పటికీ
4G spectrum ఇవ్వకుండా. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి
కూడా ప్రైవేటు యొక్క యాజమాన్యాలైనటువంటి అంబానీ యొక్క రిలయన్స్ జియోకు, ఎయిర్టెల్ వాళ్లకు, ఐడియా వాళ్లకు తొత్తు అమ్ముడుపోయి తన సొంత యజమాని అయినటువంటి BSNL యొక్క తన సొంత మానస పుత్రిక అయినటువంటి BSNLను అనగదొక్కుతూ పైకి రాకుండా చేసి, ముఖ్యంగా ఎందుకు మీరు డెవలప్మెంట్కు ఎక్విప్మెంట్ ఇవ్వలేదంటే లాభాల్లో లేదని ఒక సాకు చూపి 3G 4G ఇవ్వకుండా 3G కూడా లేట్ చేసి, మరి ముఖ్యంగా మా యొక్క వేతన సవరణ 1/10/2017 జరగాల్సి ఉండింది BRS తీసుకోక ముందు.
ప్రభుత్వ యజమాని
అప్పుడు ఏంటంటే BSNL యొక్క సంస్థ నష్టాలు నడుస్తుందన్న ఒక నెపముతో దాన్ని వాయిదా వేయడం జరిగింది. తర్వాత ఏ రకంగా లాభాలకు తీసుకురావాలనే చర్చలో భాగంగా మీరు VRSలోకి వెళ్ళినట్టయితే BSNL మనుగడ సాగిస్తుందన్న ఉద్దేశంతో దేశవ్యాప్తంగా అందరినీ మరి నష్టాలు ఉందన్న ఒక సాకుతో చెప్పి, సరే సంస్థ కొరకు మేము అందరము కట్టుబడి ఒక దాదాపు 1,00,000 మంది వరకు వాలంటరీ రిటైర్మెంట్ స్కీమ్ VRS తీసుకోవడం జరిగింది. అయినప్పటికీ ఈ యొక్క BSNL యొక్క లాభాలు వస్తూనే ఉన్నాయి. అయినా ప్రభుత్వము అలాగే మొండి వైఖరి వహిస్తూ 70% పే బిల్స్ ఏవైతున్నాయో తగ్గినప్పటికీ కూడా ఇంకా నష్టాల్లో ఉందనే ఒక సాకు చూపి ఈరోజు మనం చూస్తే ఈ యొక్క BSNL బిల్డింగే కానీ ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఎంత దారుణంగా ఉంటుందో అర్థమవుతుంది. దీనికి ప్రధాన కారణం కార్మికులు కాదు, ప్రభుత్వం యొక్క మొండి వైఖరే, ప్రభుత్వం యొక్క అనాలోచిత మరియు ప్రైవేటు రంగ సంస్థలకు కొమ్ము కాసే వైఖరి వల్ల ఈరోజు ఈ పరిస్థితి దాపురించింది. అయినా మేము న్యాయంగా అడిగే మా డిమాండ్ ఈరోజు ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే మాకు ఖచ్చితంగా వేతన సవరణ జరగాలి. అయితే ప్రభుత్వం చెప్పే ఒక సాకు ఏంటంటే BSNLలో వర్కింగ్ ఎంప్లాయీస్కు వేతన సవరణ జరగకుండా పెన్షనర్కు కాదు అనే ఒక మొండి సాకు చూపిస్తుంది. అయినప్పటికీ కూడా మేము కోర్టులోకి వెళ్ళడం జరిగింది, క్యాట్కి వెళ్ళడం జరిగింది.
క్యాట్
క్యాట్ ఏమని తీర్పు ఇచ్చిందంటే, సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏమని తీర్పు ఇచ్చిందంటే BSNLతో సంబంధం లేకుండా డీలింగ్ చేస్తూ థర్డ్ పే సవరణ చెయ్యొచ్చు అని గైడ్లైన్స్ పెన్షనర్కి సపరేట్గా ఇవ్వచ్చు అనే గైడ్లైన్స్ ఇచ్చినప్పటికీ కూడా తను ముందటికి రావడం లేదు.
పెన్షనర్స్కి గవర్నమెంట్
ఇంకొకటి ఏంటంటే మాకు రెగ్యులర్గా వాళ్ళకు చేసి మాకు చెయ్యొచ్చు, ఒకవేళ మీకు చేయడం చేత కాకపోతే ఇప్పుడు అందరు దాదాపు 60 సంవత్సరాలు 65 సంవత్సరాలు దాటి ఉన్నారు. 15 సంవత్సరాల నుంచి వాళ్ళకు వేతన సవరణ డబ్బులు రావాల్సి ఉంటుంది. ఎవరు ఎప్పుడు ఉంటారో తెలియదు. అలాంటప్పుడు ఖచ్చితంగా హ్యూమన్ మానవతా దృక్పథంతోనైనా వారి యొక్క ఫ్యామిలీస్ యొక్క వాళ్ళ హక్కులను దృష్టిలో పెట్టుకోవడానికి ప్రభుత్వము అయితే ఏడవ వేతన సవరణను కంటిన్యూ చేస్తూ ఇట్లయినా పెన్షన్ ఇవ్వచ్చు, లేదా డీలింక్ చేస్తూ థర్డ్ వేతన సవరణ కిందైనా మాకు ఇవ్వచ్చు. ఈ రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఈ యొక్క ప్రభుత్వం ఎలాంటి రెండు అవకాశాలు ఉన్నప్పటికీ ఏ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోకుండా కేవలం కార్మికులను పొట్టగొట్టడానికే మొండి వైఖరి వహిస్తున్నందున మా యొక్క న్యాయమైన హక్కులను కాపాడుకోవడానికి మేము ఈరోజు ఈ యొక్క ధర్నా చేస్తున్నాము.
సరిపోతుంది. We demand pensioner.